Praise the Lord. ఎలా ఉన్నారు? చాలా మంది యవనస్తులు, అక్క డిప్రెషన్లో ఉన్నాం అక్క, యాంగ్జైటీతో ఉన్నాం, కొంచెం మమ్మల్ని గైడ్ చేయండి అని నాకు మెసేజ్ చేస్తున్నారు. మీకు ప్రెషర్ కుక్కర్ తెలుసు కదా, వెజల్ రైట్గా లేనప్పుడు, లోపల ప్రెషర్ ఎక్కువైనప్పుడు ఆటోమేటిక్గా అది ఎక్స్ప్లోడ్ అయిపోతుంది. మనం కూడా హ్యూమన్ బీయింగ్స్గా మన హార్ట్ రైట్గా లేనప్పుడు, మనం ప్రెషర్ని హ్యాండిల్ చేసుకోలేనప్పుడు యాంగర్ లేక సూసైడల్ థాట్స్ అనే ఎమోషనల్ బీయింగ్స్గా బయటకు ఎక్స్ప్లోడ్ అయిపోతాం. మీకున్న ప్రాబ్లమ్ని బయటకు చెప్పుకుంటే జనాలు మిమ్మల్ని ఎలా జడ్జ్ చేస్తారనేది మీకు భయం. But my dear youth, me deep ప్రెషర్ని మీరు ఆఫ్లోడ్ చేస్తున్నప్పుడు మిమ్మల్ని అస్సలు జడ్జ్ చేయకుండా దగ్గరికి తీసుకునే వాళ్ళు ఒకరు ఉన్నారని మీకు తెలుసా? మా డాడీ అంటే నాకు చాలా ఇష్టం. Being the only daughter, I received his love to the fullest. 2021 మేలో మా డాడీ చనిపోయినప్పుడు నేను ఎక్స్ట్రీమ్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. నాకు యూజువల్గా మేడెక్కి వాకింగ్ చేయడం బాగా అలవాటు. ఇక్కడ ఒక గట్టు ఉంటుంది. ఆ గట్టు మీద కూర్చొని మనం చూస్తే కిందకి మొత్తం మా ఇంటి ముందు ఉన్న ఖాళీ స్థలం అంతా కనిపిస్తుంది క్లియర్గా. ఎప్పట్లాగే వాకింగ్ ఫినిష్ చేసుకున్నాను, వెళ్ళి ఆ గట్టు మీద కూర్చున్నాను. మా డాడీ చనిపోయిన తర్వాత ఆ గట్టు మీద కూర్చోవడం అదే మొదటిసారి. ఇక్కడ నాకు ఎదురుగా కనిపించే ఖాళీ స్థలంలోనే మా డాడీ బాడీ వేశారనమాట ఇంతకుముందు. సో అదంతా నేను చూస్తున్నప్పుడు నాకు జరిగిందంతా స్టార్ట్ అయింది గుర్తురావడం. నేను ఒక్కదానే ఉన్నాను మేడ మీద, నా చుట్టూ చీకటి, నా కళ్ళ ముందు జరిగిందంతా కనిపిస్తుంది. నా హృదయం అస్సలు తట్టుకోలేకపోయింది. ఆ చీకట్లో ఒక్కదాన్ని వెక్కి వెక్కి ఏడ్చుకుంటా, ప్రభువా నేను తట్టుకోలేకపోతున్నాను, నా వల్ల కాదు, నా జీవితం ఇంకింతేనా అని దేవుడితో మాట్లాడడం మొదలుపెట్టాను. That's how my relationship with God has actually started. నేను పుట్టడం ఒక క్రైస్తవ కుటుంబంలో పుట్టానండి. నా జీవితం అంతట్లో నేను ఎన్నోసార్లు నిష్టగా ఉపవాసాలు ఉన్నాను, ఎంతో భక్తి చేశాను. కానీ ఆ రోజు మేడ మీద నేను పొందుకున్న ప్రసన్నత ముందు ఎప్పుడు పొందుకోలేదు. ఎందుకు అని నేను ఆలోచించుకున్నప్పుడు నాకు అర్థమైంది ఏంటి తెలుసా? నిష్టగా ఉండే ప్రాసెస్లో దేవుడి దగ్గర నిజాయితీగా ఉండడం నేను మర్చిపోయాను. Please mark my words, ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడు నా నెత్తి మీద ముసుగు లేదు, నా చేతిలో బైబిల్ లేదు, నేను మోకాల మీద లేను. అయినా దేవుడు నాతో ఎందుకు మాట్లాడాడు? Because I was being real with my God. నిష్ట నియమాలు పాటించడం మంచిదే, కానీ ఈ ప్రాసెస్లో నిజాయితీగా ఉండలేకపోతే I'm sorry, you can never build a relationship with God. ఈ ఫ్యాక్ట్ నేను అర్థం చేసుకున్న రోజు నుంచి దేవుడితో నాకున్న సంబంధం అలాగే నా జీవితం రెండు మారిపోయాయి. డిప్రెషన్ నుంచి బయటకు రావడానికి one of the best ways ఏంటో తెలుసా? మీ దేవుడిని యూనివర్సల్ దేవుడిగా, ప్రభువుగా చూడడం మంచిదే, కానీ దానికన్నా ఇంపార్టెంట్గా మీ పర్సనల్ సేవియర్గా, పర్సనల్ ఫాదర్గా ఆయన యాక్సెప్ట్ చేయండి. ప్రభువు అని స్టార్ట్ చేసిన నా రిలేషన్షిప్ ఈ రోజు ఆయన నేను డాడు అని పిలుస్తా. ఇంతకు ముందు నాకు సమస్యలు వస్తే ప్రభువా నాకు సహాయం చేయవా అని నోరిప్పి అడిగేదాన్ని. కానీ ఇప్పుడు నేను ఏదైనా సమస్య ఫేస్ చేయాలంటే నా హృదయం నాకు చెప్పే మొదటి మాట, నీకు డాడు ఉన్నాడు, ఆయన అన్ని చూసుకుంటాడు అని. అన్నిసార్లు మన హృదయం అదే పనిగా నీకొకలున్నారు నీకొకలున్నారు అని చెప్తా ఉంటే ఇంకా ఒంటరితనం, డిప్రెషన్ లాంటివి ఎక్కడి నుంచి వస్తాయండి? దేవునితో ఒక రైట్ రిలేషన్షిప్ మనం బిల్డ్ చేసుకున్నప్పుడు ఏదో తెలియని ఒక కాన్ఫిడెన్స్ మనలో బిల్డ్ అవుతుంది. ఈ కాన్ఫిడెన్స్ డిప్రెషన్ దగ్గరకు రానివ్వదు. దేవుడు తనకి ఇష్టమైన కుమారుణ్ణి మన కోసం పంపించాడు అనేది ఎంత నిజమో, మనల్ని వదులుకోలేక తన కుమారుణ్ణి పంపించాడు అన్నది కూడా అంతే నిజం. So stop being religious, start being real, maintain a healthy relationship with God. I'm sure you'll come out of depression. May God bless you.